పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం సరిపల్లి గ్రామంలో ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ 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 మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆనవాయితీగా వస్తున్న సరిపల్లి గ్రామం నుండి జనసేన పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ మరియు భాజపా పార్టీల ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. వీరితో పాటు పెందుర్తి మండలం మరియు సరిపల్లి గ్రామం జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్టార్ట్ చేశాను కాబట్టి మీ ద్వారా నిన్న మొన్న మాట్లాడుతున్న వైసీపీ వాళ్ళకు కూడా కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను. రాజకీయంగా టెంపరీ లబ్ధి పొందే మాటలతోనూ, రాజకీయంగా ఎదటోడి మీద వైట్ షర్ట్ మీద ఇంత బురద జల్లేస్తే ప్రజలు నమ్మేస్తారనుకుని కొందరు అనుకుంటా ఉన్నారు. నేను చాలామంది పేర్లు కూడా ఉచ్చరించాను, ఎందుకంటే నేను చాలా సంస్కారవంతంగానే రాజకీయాలు చేశాను. ఇప్పటి వరకు పది సంవత్సరాల అధికార పార్టీలో ఉన్నా నాకు ఎవరు శత్రువులు లేరు, వ్యక్తిగతంగా నేను ఎవరిని విమర్శించింది లేదు. పార్టీలోంచి పార్టీ మారి బయటకు వచ్చినా కూడా నేను ఎవరిని అన్న మాటలు కూడా చాలా తక్కువ. సెల్ఫ్ రెస్పెక్ట్ మీద రాజకీయాలు చేస్తున్నానని చెప్పాను, అదే మాట మీద ఉన్నాను. మరి నిన్న మొన్న కొంతమంది వైసీపీ నాయకులు స్థానికత మీద, పార్టీలు మారటం మీద మాట్లాడారు. నేను ఒకటే సూటిగా నేను చెప్తా ఉన్నాను, పంచకర్ల రమేషే స్థానికేతుడు అనుకుంటే ఎంవివి సత్యనారాయణ గారు కానీ, బొత్స ఝాన్సీ గారు కానీ, అవంతి శ్రీనివాస్ గారు కానీ, ఇంకా చాలామంది మరి వాళ్ళు ఎలా వాళ్ళకి స్థానికత వచ్చిందో నాకెందుకు రాలేదు. నలభై రెండు సంవత్సరాల నుంచి వైజాగ్లో ఉంటూ ఒకసారి ఇక్కడికి ఎమ్మెల్యే చేసిన నాకే స్థానిక స్థానికత రాకపోతే మరి వాళ్ళందరికీ ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక ఎదటోడి మీద షర్టు మీద బురదేస్తే కొంత మన మీద కూడా చిమ్ముతుంది, మన మీద కూడా పడుద్దన్న ఆలోచనతో మాట్లాడాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. రెండో అంశం, పార్టీలు మారారు అన్నారు. నేను మీకు ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, పార్టీలు మారటం అనేది అది ఎవరికి కూడా రమేష్తోనే స్టార్ట్ అవ్వలేదు, రమేష్తోనే ఆఖరవ్వలేదు. మరి పార్టీలు మారటం అనేది రెండు పార్టీల్లో గంటల్లో టికెట్ రాకపోతే మారిపోయిన వ్యక్తులను చూస్తున్నా. పార్టీలు మారటం మీద మీరు మాట్లాడాల్సినంత హక్కు కానీ ఆవశ్యకత కానీ అవసరం కానీ మీకు కూడా లేదు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. నేను మీకు ఛాలెంజ్ చేసేది ఒకటే, అభివృద్ధి మీద నాతో మాట్లాడండి, చేసిన మంచి పనుల మీద నాతో మాట్లాడండి, నేను చేసిన అవినీతి ఏమైనా ఉంటే మాట్లాడండి. నేను కానీ ఒకసారి ప్రచారంలో మొదలుపెట్టి మైక్ పట్టుకున్నానంటే మీరు ఎలాగా మాట్లాడితే మీరు జనాల్లో తిరగలేనన్ని అంశాలు నా దగ్గర ఉంటాయి. మీరు చేసిన అవినీతి కానీ, అక్రమార్జనలు కానీ, మీరు చేసిన తప్పులు కానీ, మీరు చేసిన దోపిడీలు కానీ, కబ్జాలు కానీ, దొమ్మీలు కానీ, మీ శిష్యులతో మీ కుటుంబ సభ్యులతో మీరు అందరూ చేయించిన కార్యక్రమాలు కానీ నేను మాట్లాడటం మొదలెడితే మైకులు పగులుతాయి అని అలాంటి విషయాలు నా దగ్గర ఉన్నాయి. దయచేసి నేను ఎప్పుడు కూడా నేనేం చేస్తాను, నా పార్టీ సిద్ధాంతాలు ఏంటని చెప్పాను. మీరు కూడా ఆ దారిలో వెళ్తే మీరు కూడా కొంతకాలం ప్రజల్లో తిరగలుగుతారు. మేం కానీ కక్షపూరితంగా కక్షగా మీరు అలాగే వెళ్తే మేము మాట్లాడాల్సింది మేము మాట్లాడామంటే జనాల్లో తిరగటానికి కూడా మీరు అర్హత కోల్పోతారని నేను హితవు పలుకుతా ఉన్నాను. వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ కూడా అసలు మీ ఇన్ఛార్జీలు ఎవరు, మిమ్మల్ని నడిపిస్తున్న వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు, అలా అనుకుంటే అసలు మన ముఖ్యమంత్రులు చేసుకునే వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు, ఆ స్థానికత అనే దానికి ఏంటి మీరు మాట్లాడేదానికి కొలమానం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంటే ఇదేంటంటే రమేష్ని ఏమీ అనలేక, రమేష్ ఆక్రమదారుడు, భూ కబ్జాదారుడు, లంచగొండి, ఇన్ని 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 వందల కోట్లు సంపాదించేశాడు అనే మాట్లాడటానికి మీకు నా మీద ఏమాత్రం ఇది లేక పసలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు నిజంగా ఛాలెంజ్ చేసి అభివృద్ధి మీద పోటీ పడాలంటే నా దగ్గరికి రండి. నేను చేసినవి చరిత్రలో నిలిపోయే నిలిచిపోయే పనులు చేశాను. లా యూనివర్సిటీ నేను తెచ్చా, మారిటైమ్ యూనివర్సిటీ నేను తెచ్చా, పాలిటెక్నిక్ కాలేజీ నేను తెచ్చా, డిగ్రీ కాలేజీ సబ్బవరం నేను తెచ్చా, హిందూజా పవర్ ప్లాంట్ నేను తెచ్చా, ఎన్టీపీసీలో పర్మనెంట్ ఉద్యోగాలు నా ముందు నా తర్వాత కూడా ఎవరు తేలా నేను తెచ్చా. ఎన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగజేశానంటే రమేష్కి చరిత్రలో పెందుర్తి పుస్తకంలో నాలుగు పేజీలు మిగిల్చుకున్నా మీకు అలాంటి పెద్ద పనులు చెప్పుకోవటానికి ఒక్కటి కూడా కాదు, ఒక ఇంచు కూడా మీకు లేదు. రోడ్లు, డ్రైన్లు, ఇంకా వాటర్ ట్యాంకులు ఇలాంటి వాటికి వెళ్తే వందల కోట్ల పనులు చేశారు. అవి కాకుండా ప్రజలకు ఉపయోగపడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు యలమంచిల్లో కానీ ఇక్కడ కానీ ఎమ్మెల్యేగా చేసినప్పుడు రమేష్కి చెప్పుకోవటానికి కొంత చరిత్ర ఉంది. చరిత్రని ఒకసారి ఆలోచించి నా మీద విమర్శలు చేయమని చెప్పి నేను చెప్తాను.
జై జనసేన, జై పంచకర్ల, జై పంచకర్ల.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.